Vijayarya గారు, మొదటగా మీతో ప్రారంభిద్దాం. బీఆర్ఎస్ పార్టీ పూర్వ వైభవం మళ్ళీ వస్తుందని మీరు అనుకుంటున్నారా?
నమస్తే అండి.
ఎస్
ముందుగా Raj news ప్రేక్షకులకు, అలాగే యాజమాన్యానికి, మీకు కూడా, అలాగే ప్యానలిస్టులకు అందరికీ కూడా మరి మా పార్టీ తరపున నమస్తే.
ఎస్
మీరు చెప్పిందే, నీవు నేర్పిన విద్య నీరజాక్ష అనేది కాంగ్రెస్ నేర్పిన విద్య. యాదైనా కూడా ముందు వరుసలో ఉన్నటువంటి
బీజేపీ నుండి బుస్సా శంకర్ గారు కూడా జాయిన్ అయ్యారు. శంకర్ గారు welcome అండి. యా, ప్లీజ్ కంటిన్యూ అండి. ఎస్ ఎస్
అయితే ముందు వరుసలో ఉన్నటువంటి పెద్ద పార్టీలను చూసి చిన్న పార్టీలు నేర్చుకుంటూ ఉంటాయి. అట్లనే మనం ఇంట్లో కూడా పెద్దలను చూసి చిన్నవాళ్ళు నేర్చుకున్నట్టే భారతదేశానికి సంస్కృతి సాంప్రదాయాలను పక్కకు పెట్టి, నీతివంతమైనటువంటి పరిపాలనను పక్కకు పెట్టి, మరి స్వాతంత్రాన్ని తెచ్చామనే ఒకే ఒక హోదాతో కాంగ్రెస్ పార్టీ భారతదేశాన్ని విధ్వంసం చేసింది. అంటే ఆంగ్లేయుల కంటే కూడా నిర్దాక్షిణ్యంగా, నికృష్టంగా ఈ భారతదేశ ప్రజల యొక్క ధన మాన ప్రాణాలను దోపిడీ చేసి ఈరోజు మళ్ళీ అది పునర్నిర్మాణంలో ఉంది అని అనుకుంటున్నాం మేము. అయితే పదమూడు వందల తెలంగాణ వీరుల యొక్క ప్రాణాలను తీసుకున్న తర్వాత మా ప్రాణాలు పోగలయేమో అనే ఉద్దేశంతో మరి కాంగ్రెస్ అధిష్టానం ఆనాడు తలొగ్గి ప్రజల అభిష్టాన్ని అభిష్టానాన్ని ఇష్టం లేకున్నా కూడా కేసీఆర్ గారి పటిష్టమైన నాయకత్వాన్ని అంగీకరించి మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిందే కానీ తెలంగాణను ప్రేమపూర్వకంగా కాంగ్రెసు ఎన్నడూ ఇవ్వలేదు అనేదే ఈరోజు మనకు చరిత్ర సాక్ష్యం. కాబట్టి ఈరోజు నీవు నేర్పిన విద్య నీరజాక్ష అంటే ఒకవేళ మా కేసీఆర్ గారు, మా పార్టీ ఏది చేసినా తెలంగాణ ప్రజల ప్రయోజనాల రీత్యా మాత్రమే, అది తప్పు కానీ ఒప్పు కానీ చేసిందే తప్పిస్తే, ప్రజల అభివృద్ధి కోసమే చేసిందే తప్పిస్తే వ్యక్తిగతమైన కాంక్షతోటి చేసినట్లుగా ఎక్కడ కూడా మీరు నిరూపణ చేయలేరు. ఇది వాస్తవం. కాబట్టి మరి రాజకీయాలు రాజకీయాలను చేయాలన్నప్పుడు మేమేం భయపడుతున్నామా, జంకుతున్నామా, వంకుతున్నామా?
అంటే మీ క్యాడర్ ఉండాలి కదండి అప్పటి వరకు.
మీ అదే కదా ఇక్కడ మా బలమేంది.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మనుగడనే ప్రశ్నార్థకం అన్నారు. ఆరు నెలల్లో ఓడలు బండ్లైనాయి, బండ్లు ఓడలైనాయి. మరి బీఆర్ఎస్ పార్టీకి ఆ స్టాండ్ వచ్చేటటువంటి స్కోప్, అవకాశాలు ఎక్కడున్నాయి?
అందుకు బి బీఆర్ఎస్ పార్టీ అంటేనే కార్యకర్తల పార్టీ. ఈరోజు కార్యకర్తలు చాలా పటిష్టంగా ఉన్నారు, అలాగే కేసీఆర్ గారు చాలా పటిష్టంగా ఉన్నారు. మరి ఇప్పుడు గమనించాల్సిన విషయం ఏమున్నదంటే నీతి నియమాలు తర్వాత మరి నియతు, నీతి నియమాలు నియతు ఉన్నటువంటి మరి ఎమ్మెల్యేలు ఎంతమంది మరి ఆ కాంగ్రెస్ ఉచ్చులో బీసిపోకుండా ఉండగలరో చూద్దాం. అంటే మేము మా మీద మేము లేదండి, మాకు మా ఎమ్మెల్యేల మీద మా ఎమ్మెల్యేల మీద సంపూర్ణమైనటువంటి విశ్వాసం మాకుంది మాకుంది.
ఎస్ విజయార గారు విజయార గారు మళ్ళీ వస్తాను. అంటే కాంగ్రెస్ ఉచ్చు కాదు, కాంగ్రెస్ ఉచ్చు, కాంగ్రెస్ ఎలాంటి ప్లాన్ వేస్తున్నది, కాంగ్రెస్ పార్టీ ఎలాంటి